అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, తక్కువ బడ్జెట్లో ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో మీరు ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ వీడియోని చివరి వరకు మిస్ చేయకుండా చూడండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌసే అనమాట. ఇది ఏలూరు రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో మనకి ఈ ఏలూరు రోడ్లో నిడమనూరు విలేజ్ ఉందండి. సో విజయవాడ నుంచి ఏలూరు రోడ్లో నిడమనూరు విలేజ్ ఉంటుందన్నమాట, ఎనకేపాడు దగ్గర. సో ఇక్కడే మనకి బెస్ట్ ప్రైస్, డెకత్లాను, సో మనకి ఫ్లిప్కార్ట్ కూడా ఇవన్నీ కూడా ఉంటాయండి. సో ఈ బెస్ట్ ప్రైస్ గోడం నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో అయితే ఈ హౌస్ అయితే ఉంటుందండి. 98.5 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. సో చూస్తున్నారు కదా ఈ రోడ్డు అనమాట. ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో రోడ్డు కూడా పెద్దగానే ఉంటుంది. మొత్తం 98.6 గజాలు అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 24 వెడల్పు, 37 లోతు అయితే వస్తుందండి. కింద ఒక డబుల్ బెడ్రూము, పైన ఒక డబుల్ బెడ్రూమ్ కూడా వచ్చిందండి. సో ఈరోజు మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రస్తుతానికి ఆల్రెడీ ఈ ప్రాపర్టీని బ్యాంక్ సీజ్ చేసి పొజిషన్ అయితే తీసుకుందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్, ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 45,61,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుంది. సో అది మనకి 46 లక్షలు కావచ్చు, 50 లక్షల రూపాయలు కావచ్చు, ఇంకా పైన పెరగొచ్చండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూని బట్టి ప్రైస్ అనేది ఆక్షన్లో వాల్యూ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు హౌస్ కావాలి, విజయవాడ సిటీ నుంచి దగ్గరలో హౌస్ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఎందుకంటే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో, మన రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో, ఏలూరు రోడ్ నుంచి సుమారుగా అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎనికేపాడు ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో మీకు ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అయితే ప్రాపర్టీ వాల్యూని బేస్ చేసుకొని 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. సో మిగతా అమౌంట్ అనేది అడ్జస్ట్ చేసుకుని ప్రాపర్టీని అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. బెటర్ ఏంటంటే మన దగ్గర అమౌంట్ ఉంటే కనుక మొత్తం అమౌంట్ కట్టేసి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆ తర్వాత లోన్ తీసుకుంటే కనుక ఎక్కువ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రీచ్ అవ్వాలనుకుంటే.